Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
తిరుపతి జిల్లా గూడూరులోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మాజీ శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి డాక్టర్ పాశం సునీల్ కుమార్ జన్మదిన వేడుకలను టీడీపీ పట్టణ అధ్యక్షులు పులిమి శ్రీనివాసులు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. భారీ కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు. అనంతరం వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో పార్టీ రాష్ట్ర కార్యదర్శి నెలబల్లి భాస్కర్ రెడ్డి, గూడూరు మండల పార్టీ అధ్యక్షులు కొండూరు వెంకటేశ్వరరాజు, వాటంబేటి శివకుమార్, గుండాల లీలావతి తదితరులు పాల్గొన్నారు.
మన ప్రియతమ నాయకుడు, మనం కాబోయే ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. సునీల్ కుమార్ గారు ఇటువంటి పుట్టినరోజులు ఇంకా ఎన్నో చేసుకోవాలని ఆ భగవంతుడు దయ వల్ల ఆయనకి ఆరోగ్యం, ఐశ్వర్యం, పదవి అన్నీ సమకూర్చాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
నమస్కారం. మన శాసనసభ్యులు రేపు 10 గంటల నుంచి మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి జన్మదిన వేడుకలు మన పట్టణ అధ్యక్షులు పులిమి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో అందరూ నాయకులు కార్యకర్తలు కలిసి ఇక్కడ ఎంతో ఘనంగా ఏర్పాటు చేసుకుంటున్నాం. అలాగే భారీ అన్నదాన కార్యక్రమం కూడా ఆశ్రమంలో జరుగుతూ ఉంది. అన్న ఈ 2019 నుంచి 2024 వరకు అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రజల పక్షాన నిలబడి గూడూరు నియోజకవర్గ ప్రజలకు అనునిత్యం అందుబాటులో ఉంటూ ఎవరికి ఏం కావాలి ప్రతి ఒక్కరికి కూడా ఆయన అన్ని సహాయ సహకారాలు అందించినటువంటి వ్యక్తి. రేపు జరిగే కౌంటింగ్లో అన్న భారీ మెజార్టీతో గెలుపొంది బయటకు వస్తారు. రేపు అందరం కూడా మన రాజన్న చెప్పినట్టు 5 గంటలకు కూడా అందరం కూడా ఎంతో ఉత్సాహంగా పార్టీలు జరుపుకునే పరిస్థితి. అందరం కూడా కష్టపడి పనిచేసాం. ఒకే నినాదంతో పాశం సునీల్ కుమార్ అనే నేను అనే గళం వినబడడానికి శాసనసభలో మనం అందరం కూడా ప్రయత్నించాం. ప్రతి ఒక్కరు కూడా అన్నని విజయం వైపు నడిపించినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ అన్న ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలతో వాళ్ళ ఫ్యామిలీ నిండు నూరేళ్లు వర్ధిల్లాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి అన్నకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ఇవి ఇప్పటి వరకు ఉన్న bulletin updates. Keep watching STV.